మహిళా ప్రెసిడెంట్ గా, తర్వాత ఒక మినిస్టర్ గా పనిచేసినప్పుడు మా విశాఖపట్నం ఏరియాకు వచ్చేవారు. వచ్చేటప్పుడు ఎప్పుడు కూడా అంటే ఏదో ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వ్యక్తిలాగా ఎప్పుడు మా నగర నియోజకవర్గంలో ఇది చెయ్యాలి, ఇది చేస్తున్నాను, అది చెయ్యాలి, ఆ వర్క్ చేస్తున్నాను, అలా ప్రతి వర్క్ గురించి ఏమేం చేశారు ఇప్పుడు ఆయన చెప్పారు మున్సిపల్ చైర్మన్ గారు.
Disconnected. Connected.
అవన్నీ అమ్మ మాకు చేస్తూ ఉండగా శాంక్షన్ ఎలా చేయించాను, ఎవరిని అడిగి ఫండ్స్ తెచ్చాను, నా ఫండ్స్ కొంత లేదా అలా ఎంపీ దగ్గర మినిస్టర్ దగ్గర అడిగి తెచ్చి మా నగరికి ఈ డెవలప్మెంటల్ వర్క్ చేయిస్తున్నానని చెప్తూ, అంటే అంత ఇష్టం మీ నియోజకవర్గ ప్రజలన్నా మీ నియోజకవర్గ అభివృద్ధి అయినా అంతగా తపన పడుతూ తాపత్రయపడుతూ గతంలో ఏ ఎమ్మెల్యే కూడా చేయనంత అభివృద్ధిని మీ నియోజకవర్గానికి చేశారు. అది నాకంటే ప్రత్యక్షంగా చూసిన మీకు బాగా తెలుసు కదా. సో రోజా గారిని ఎదుర్కోలేక, అభివృద్ధి చేయడంలో ఎదుర్కోలేక ఎలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. అవి రోజా గారు పట్టించుకోని అవసరం లేదు, మీరు కూడా పట్టించుకోకుండా గట్టిగా వాళ్ళకి బదులు చెప్పాల్సిన అవసరం కూడా మీ అందరి మీద ఉందని తెలియజేస్తూ.